నాటి నరేంద్రుడి కల ఎప్పుడో చికాగోకు పోయి నాడు స్వామి వివేకానంద గారు కలగన్నారు. నా దేశం ప్రపంచానికి మార్గదర్శనం చేయాలి, భారత్ విశ్వగురు కావాలని నాటి నరేంద్రుడు కలలు కంటే, నాటి నరేంద్రుని కలలను దాదాపు ఒక 100 సంవత్సరాల తర్వాత ఎస్ I'm an Indian అని గర్వంగా ఈరోజు ప్రపంచంలో ఉన్న ఏ కార్నర్ పోయినా, అది అబుదాబి, ఆడిలైనా, ఆస్ట్రేలియా, అమెరికా, సింగపూర్, మలేషియా, ఖతారా పక్కకు పెట్టి ప్రపంచంలో ఉన్న ప్రతి భారతీయుడు I'm an Indian అని గర్వంగా చెప్పుకునేలాగా ఈ దేశ కీర్తి ప్రతిష్టలు పెంచిన నాయకుడు నరేంద్ర మోడీ గారు. గత 10 సంవత్సరాలుగా నరేంద్ర మోడీ గారు చేస్తున్నటువంటి కృషి వల్ల భారతదేశ ఎకానమీ 11th place నుంచి 5th ప్లేస్కి వచ్చింది. మూడోసారి మీ అందరి ఆశీస్సులతో వారు ప్రధానమంత్రిగా ఎదిగిన తర్వాత ఇండియా will become భారతదేశ స్థితిగతుల్ని మూడో ఆర్థిక స్థితిగతులకు తీసుకొస్తారని చెప్పి నరేంద్ర మోడీ గారు మనందరికీ కూడా ప్రామిస్ చేయడం జరిగింది. రఘునందన్ గారు నన్ను నేను 2 నిమిషాల్లో పరిచయం చేసుకుంటాను. ఈ ప్రాంతంలో ఒక ఈనాడు జర్నలిస్ట్గా, ఒక చిన్న ప్రైవేట్ స్కూల్ స్టార్ట్ చేసి ఒక టీచర్గా, తర్వాత అడ్వకేట్గా, తర్వాత తెలంగాణ ఉద్యమ నాయకుడిగా దాదాపు గత 3 దశాబ్దాలుగా ఈ గడ్డతో నాకు పేగుబంధం లేకపోయినా కర్మబంధం అయితే ఈ భూమితో ఏర్పడింది. ఈ ఏరియాలో ఉన్నటువంటి ప్రతి ఇంచు, ప్రతి సర్వే నెంబర్, ప్రతి భూమి ఎక్కడో ఒక దగ్గర ప్రత్యక్షంగా పరోక్షంగా నేను ఇక్కడ ఉండేటువంటి ప్రజలతోటి సత్సంబంధాలు కలిగి ఉన్నటువంటి వ్యక్తిని. నక్కవాగు కాలుష్యం దగ్గర నుంచి మొదలుకుంటే ఓఆర్ఆర్ కేసీ రేడియల్ రోడ్ల దాకా ప్రతి అంశం మీద ఎక్కడ అవకాశం వచ్చినా మాట్లాడి ఈ ప్రాంతం యొక్క కీర్తి ప్రతిష్టలు పెంచుటకు నేను సదా కృషి చేసినాను. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో పార్లమెంట్కి పోటీ చేసేటువంటి అవకాశాన్ని పార్టీ నాకు ఇచ్చింది. దయించి విఘ్నులైనటువంటి మీరందరూ కూడా ఈ దేశ ప్రధాని ఎవరు ఉండాలి అనేటువంటి విషయంలో ఒక చర్చ జరిగినప్పుడు కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా ప్రజలందరూ కూడా జనరల్గా ఎలక్షన్స్ అయిపోయి ప్రీ పోల్ అని ఎగ్జిట్ పోల్స్ అని అప్పుడు చెప్తారు ఎవరు ప్రధానమంత్రి అవుతారని. కానీ మూడోసారి ఎన్నికలు రాబోతున్నటువంటి మే 2024కి 6 నెలల ముందు నుంచే దేశమంతా ఒక మూడ్లో ఉంది. ఎవరు మన ప్రధానమంత్రి? ఎవరు మన ప్రధానమంత్రి? మూడోసారి ముచ్చటగా ఎవరు ప్రధానమంత్రి రాబోతున్నారు? It is an undisputed issue. సూర్యుడు తూర్పున ఉదయిస్తాడనేది ఎంత నిజమో నరేంద్రుడు జూన్ 2024న మూడోసారి ప్రధానమంత్రి అవుతాడనేది కూడా అంతే నిజం. నరేంద్ర మోడీ గారితో పోటీ పడుతుంది ఎవరు, వారు ఎట్లాంటి ఆలోచన విధానం కలిగి ఉన్నారు అనేది ఒకసారి మీకు అందరికీ తెలుసు. We can't compare Rahul Gandhi గారిని నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని కనీసం కంపేర్ చేసేటువంటి స్థితిలో లేడు. నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉందని నేను చెప్పలేను, కానీ వాస్తవంగా జనమైతే అట్లే అనుకుంటున్నారు. నేనంటే ఏమంటారంటే రఘునందన్ అహంకారం ఎక్కువైంది, బీజేపీ వాళ్ళు ఎక్కువ ఈగోతో మాట్లాడుతున్నారు అని అనుకుంటారు. But when it comes to the reality, Rahul Gandhi cannot speak what is exactly happening in India. ఆయన ఇక్కడ ఏం జరుగుతుంది అనేది బయట ప్రపంచానికి చెప్పడు, ఏం మాట్లాడలేడు. ఒక విజన్ లేనటువంటి నాయకుడు. వెరాజ్ నరేంద్ర మోడీ గారు ఒక పేదింటికి వెళ్ళి ఛాయ్ అమ్మి రైల్వే స్టేషన్ కాడికి వెళ్ళి ఇక్కడ దాకా వస్తే ఆయన ఆలోచించింది ఏంటంటే ఒక పేదింటి మహిళకి ఇంటి ముందర ఒక టాయిలెట్ ఉండాలని ఆలోచించారు. మీ కమ్యూనిటీలో టాయిలెట్స్ లేకుండా ఎవరు ఉంటారు? ప్రతి బెడ్రూమ్ టాయిలెట్ అటాచ్ ఉంటుంది. But what India needs today is the rural India. పొద్దున్న లేస్తే ఆ ఇంటి ముందర టాయిలెట్ లేక చెరువు గట్టుకు పోయేటువంటి ఆడపిల్లలకు జరుగుతున్న అవమానాల గురించి ఆలోచించి, నేను ఒక పూర్ సిటిజన్ గా ఈ కంట్రీని ఎదిగినాను కాబట్టి ప్రతి తల్లికి ఇంటి ముంగట టాయిలెట్ ఉండాలని, పొలం పనికి పోయి వచ్చేటప్పుడు నాలుగు కట్టెలు తెచ్చుకొని వచ్చి అక్కడ ఏదో స్టవ్ లేని ప్లేస్ లో కట్టెల మీద వండుకుని పొగని కన్జ్యూమ్ చేస్తూ క్యాన్సర్ కి గురవుతున్నటువంటి మాతృమూర్తుల కష్టాన్ని గమనించి Antyodaya, poorest of the poor should be served first అనేటువంటి నినాదంతో ఎదిగినటువంటి నాయకుడు పార్టీ భారతీయ జనతా పార్టీ. నేను రెండు అప్పీల్ చేసుకోదలుచుకున్నాను మీకు. సాధ్యమైనంత వరకు మీరు రెండు పనులు చేయొచ్చు. ఒకటి, మీ మొబైల్లో కాంటాక్ట్స్ ఉంటాయి. నాకు తెలిసి you will have minimum not less than 1000 numbers ఉంటాయి. ఉంటాయా? మినిమం 1000 కాంటాక్ట్లు అయితే ఉంటాయి కదా మన ఫోన్లో, మినిమం ఉంటాయి. So we have another 36 to 38 days for the elections. రోజు ఒక 30 మంది కాల్ చేయండి. Whenever you will find some time. మీరంతా 24/7 ఆన్లైన్లోనే ఉంటారు. అది వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాలో, వేరే వేరే 24/7 మీరంతా ఆన్లైన్లో కనబడుతుంటారు. ఆ 24/7లో ఒక 1 అవర్ మోడీ గారి కోసం, ఈ దేశం కోసం టైం చేయండి. 30 మందికి 30 నిమిషాలు పడుతుండొచ్చు. లేదా if you take another, బాగున్నారా, ఇంట్లో అందరు బాగున్నారా, ప్రాక్టీస్ బాగుందా, క్లయింట్ బాగా వస్తున్నారా, బాగా డబ్బులు వస్తున్నాయా, ఒక 2 నిమిషాలు మాట్లాడితే ఒక కాల్కి it may take 2 to 3 minutes. So రోజు 30 మంది కాల్ చేసినారనుకోండి, hardly you take 1 hour to 1 hour 20 minutes. ఏం చేయాలి? మీ ఫోన్లో ఎవరి కాంటాక్ట్స్ ఉంటాయి? మీ క్లాస్మేట్స్, మీ ఫ్రెండ్స్, మీ బంధువులై, మీ వైఫ్ తరపు బంధువులై, మీ హస్బెండ్ తరపు బంధువులై, those who can you to whom you can influence, వాళ్ళ నెంబర్లు ఉంటాయి. రోజు ఒక 30 మందికి ఫోన్ చేయండి. ఎండల్లో బాగా తిరగకండి, జెండాలు పట్టుకోకండి, గట్టిగా నినాదాలు వేయకండి. మీరున్న వర్క్ స్టేషన్లో, మీరున్న ఏసీ ప్లేస్లో, మీ ఇంట్లోనే ఒక 1 అవర్ బ్రేక్ తీసుకోవాలనుకున్నప్పుడు నరేంద్ర మోడీ గారి కోసం, ఈ దేశం కోసం, భవిష్యత్తులో మీ పిల్లలు హిందూ ధర్మ పరిరక్షణ కోసం ఎట్లా బతకాలి అనే విషయంలో ఒక 30 మందిని కన్విన్స్ చేయండి. ఒక కుటుంబంలో తక్కువగా 4 ఓట్లు ఉంటాయి అనుకుంటే 30 into 4 120. At least 100 పీపుల్ని పర్ డే మీరు కన్విన్స్ చేసినా you have 35 days of time. మధ్యలో 5 రోజులు బ్రేక్ తీసుకోండి, Ugadi, Sri Rama Navami, etcetera etcetera. Even then also you will have 30 days of time. రోజు 30 మంది, 30 కుటుంబాలు అంటే 100 మందిని కన్విన్స్ చేస్తే 30 రోజుల్లో మీరు పార్టీకి చేసే కంట్రిబ్యూషన్ 3000 ఓట్లు కంట్రిబ్యూట్ అవుతుంది. ఇక్కడ ఒక 100 మెంబర్స్ ఉన్నారు. 100 మెంబర్స్ ఇంటూ రోజు వారి వంతు చేసినటువంటి కృషి 3000 అనుకుంటే 100 ఇంటూ 3000 అంటే it will approximately come to a figure of 3 lakhs. మీకేమనిపిస్తుంది? నేను ఒక్కటే కదా చేసేది, నేను చేయకపోతే ఏమవుతుంది అనుకోకండి దయచేసి. ఏ యుద్ధమైనా, ఏ కొట్లాటైనా ప్రారంభమయ్యేది మొదటి అడుగుతోటి. సో దయచేసి రేపటి నుంచి చేయండి అని చెప్పండి. Today Sunday, Anyhow you are taking it as a leave. కాబట్టి ఒక 1 అవర్ ఈరోజు మోడీ గారి కోసం ఒక 30 మందిని కాంటాక్ట్ చేసి, మేము ఊరికే ఉద్యమాలు చేసినప్పుడు కానీ లేకపోతే జనంలో పోయినప్పుడు కానీ చెప్తాం, ఒక దీపం ఇంకో దీపాన్ని వెలిగిస్తుంది, ఒక క్యాండిల్ దాన్ని కరిగిపోతూ ఇతర ప్రపంచానికి వెలుతురునిస్తున్నట్టు మీరు ఒక 30 మందికి మీ మెసేజ్ ని పాస్ ఆన్ చేస్తూ పోతుంటే నరేంద్రుడు మూడోసారి ముచ్చటగా ఈ దేశానికి ప్రధానమంత్రి అవుతాడు. భారతదేశం ప్రపంచానికి నెంబర్ 1 స్థానానికి విశ్వగురువు పోతుంది. It will be a proud for all of us. Raghunandan గెలిస్తే నరేంద్ర మోడీ గారితో పాటు 400 మంది ఎంపీలు భారత పార్లమెంట్కి పోతున్నప్పుడు ఎక్కడున్నాడు మన మెదక్ ఎంపీ అని చూసుకుందామా, ఏ పార్టీ వాడు మెదక్ ఎంపీ గెలిచినాడని చూసుకుందామా, లేదు మోడీ గారితో పాటు పోతున్న మా ఎంపీ, మా మెదక్ ఎంపీ కూడా కాషాయం కండువా వేసుకొని పోతున్నాడా? దయచేసి ఒకసారి ఆలోచించమని మీ అందరికీ కూడా సవినయంగా అప్పీల్ చేస్తూ, ఎండాకాలం ఉదయం 10 అయింది, ఇప్పటికే చాలా ఎండలు కొడతా ఉన్నాయి. చాలా మంది నాతో పాటు కలిసి కొంచెంసేపు వాక్ చేసినారు, కలిసి అడుగులు అడుగు వేసినారు. అట్లే ఈ 40 రోజులు నా కోసం అడుగులు అడుగు వేసి నరేంద్ర మోడీ గారిని గెలిపించి మెదక్ పార్లమెంట్ సభ్యునిగా నన్ను ఆశీర్వదించమని మీ అందరినీ వేడుకుంటూ, వేదిక మీద నాకంటే బాగా మాట్లాడేవాళ్ళు, వేదిక ముందు కూడా నాకంటే బాగా మాట్లాడేవాళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ సమయాభావం వల్ల నేనే స్ట్రైట్ గా మైక్ తీసుకొని నేను చెప్పాలనుకున్నటువంటి అప్పీల్ చేస్తా ఉన్నాను. అందుకని రఘునందన్ ఈ గడ్డ గురించి ప్రతి అంశం తెలిసినటువంటి వ్యక్తిగా, ప్రతి సమస్యను తన సమస్యగా కొట్లాడేటువంటి వ్యక్తిగా దయించి నన్ను ఆశీర్వదించి నరేంద్ర మోడీ గారి 400 క్లబ్ లో నన్ను కూడా ఒక సభ్యుని చేయాలని, చేస్తారనేటువంటి సంపూర్ణమైనటువంటి విశ్వాసంతో. సో మరి రాజశేఖర్ చెప్తా ఉన్నాడు, కొద్దిసేపు హిందీలోనో ఇంగ్లీష్లోనో చెప్పన్నా మా వాళ్ళంతా సాఫ్ట్వేర్ అని చెప్తా ఉన్నారు. So Patancheru is such a big area, it is called the biggest industrial area in the Asian continent. This is like a mini India where the people from Rajasthan, Gujarat, Maharashtra, Madhya Pradesh, Chhattisgarh, each state, our state, हर स्टेट से यहाँ लोग रहते हैं. It is called a mini India. So my sincere request to आप सभी लोगों से यही है, मेरा विनती भी यही है, जो लोग नॉर्थ इंडिया से, राजस्थान, गुजरात, मध्य प्रदेश से हैं, आप सब लोग, हम बोले तो भी ना बोले तो भी, अगर बैलेट पेपर के ऊपर कमल का निशान दिखे तो सीधा सीधा आपका उंगली कमल निशान के ऊपर जाते हैं. उसके अलावा आप किसी और पार्टी को आज तक मेरे को जितना भी नॉलेज है उतना नॉलेज से मैं बोल रहा हूँ, किसी और पार्टी को आप कभी भी सपोर्ट नहीं किया, आइंदा भी वैसा सपोर्ट करने वाला नहीं. जो गुजराती, राजस्थानी, मध्य प्रदेश, जो हिंदी स्पीकिंग पीपल है, जो लोग दूसरे स्टेट से आके इधर सेटल हुआ, आप सब लोगों से मैं मेरा विनती ये है, कमल निशान पे वोट डालेंगे, नरेंद्र मोदी जी को आशीर्वाद देने के लिए मैं आपको विनती करता हूँ. मैं मेदक पार्लियामेंट से यहाँ कंटेस्ट करूँ भाजपा से, आपका आशीर्वाद के लिए मैं इतना दूर आया, मुझे आशीर्वाद देके पार्लियामेंट के मुकाबले से विनती करता हूँ. धन्यवाद बहुत बहुत. जय हिंद, जय भारत, जय श्री राम, जय श्री राम. నాకేమనిపిస్తుంది అంటే మీరు గట్టిగా స్లోగన్ ఇస్తే అద్దాలు పగిలిపోతే మెల్లగా చెప్తాను. సో మీ కాంట్రాక్టర్ క్వాలిటీ అద్దాలు ఒకసారి గట్టిగా చెప్పండి, జై శ్రీరామ్. కొంతమంది అంటలేదు సార్. నాకు ఎంత ఒప్పుకుంటుంది అంటే అందరూ అంటేనే నేను మైక్ కింద పెడతాను, లేకపోతే పెట్టాను. సో నాకు కన్ను కొంచెం లేజ్గా ఉంటాయి, ఎవరు అంటున్నారు ఎవరు అంటలేరో చూస్తాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, కమలం గుర్తుకే. Vote for, vote for, vote for. Thank you one and all.
Raghunandan గారిని, తర్వాత సతీమణి గారిని అల్పాహారం అరేంజ్ చేశాము. ఆ అల్పాహారం కూడా తీసుకొని అందరితోటి కొంచెం ముచ్చటించాల్సిందిగా.
Thank you very much.
Mobile ఉంటే.
I said that అందరూ కొట్టుంటే ఆల్రెడీ మాకు పార్ట్నర్ ఉన్నారు సార్ అని చెప్పి బయట పార్ట్నర్ ఉన్నప్పుడు పార్ట్నర్ కాదు మీరు. ఎక్కడ? జాగ్రత్త, కోపానికి వస్తే రెండు బాంబులు తెచ్చుకుంటారు. అసోసియేషన్ పెద్దలు గోదావరి ఇట్లా రామా వైస్ ప్రెసిడెంట్ అన్న మేడం వైరల్ కొద్దిగా.
ఇడికెళ్ళి ఫోటోలు.
మా ఇద్దరు ఏమో నా పాత అన్న.